మా కొత్త వంటగది లక్ష్మీ గణపతి పుట్టి చిన్నగా పూజ అయితే చేసేసుకుని పాలు పొంగించేసుకున్నా. దేవుని కోసం కాస్త ప్రసాదంగా అండి, ఇంకా ఏదో తీపి వస్తువు వండాలి కాబట్టి ఇంకా సేమియా పాయసం అయితే వండబోతున్నాను. ఇక్కడ స్టవ్ అంతా క్లీన్ చేసేసి ఈ వీడియో అయితే శ్రావణ మాసంలో తీసిందండి. కాస్త వీడియో అయితే లేట్ అయ్యింది. ఇంకా ఇప్పుడు రోజులన్నీ మంచి రోజులే కాబట్టి ఈ విధంగా సింపుల్గా పూజ పాలు పొంగి చేసుకున్నాను. మరి మీకు నచ్చిందండి మా వంటగది? నచ్చితే చిన్న లైక్ కమెంట్ చేయగలరు ప్లీజ్. చిన్నిళ్ళైనా పెద్ద ఇల్లైనా పాత ఇల్లైనా కొత్త ఇల్లైనా ఏదైనా సరే మనం కాస్త పాలు పొంగించే అలవాటు మన హిందూ ధర్మంలో అయితే ఉంది కదా. కాబట్టి అలా నేను సింపుల్గా పూజ అయితే చేసేసుకుని ఇక్కడ కడాయిలో ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేగించుకున్నాక ఒక కప్పు సేమియా వేసుకుని వేగించుకున్నాను లైట్గా. సరిపడా నీరు వేసుకుని ఉడికించిన తర్వాత నేను ఒక హాఫ్ కప్పు వరకు చీనీ అయితే వేసుకున్నానండి. ఇక్కడ ముందు వేసుకున్నట్లయితే పాలు విరిగిపోతాయి అన్నట్టు ఇంకా చల్లారిన తర్వాత పాలు అయితే వేసుకుంటున్నాను. ఇవి ఆవు పాలు. మూడు ఏలకులు దంచి పెట్టుకున్న ఏలక పౌడర్ కూడా వేసేసుకుని డ్రై ఫ్రూట్స్ వేగించుకున్న అవి ఇవన్నీ వేసేసుకుని ఒకసారి కలిపేసుకుంటే రెడీ అయిపోయిందండి. ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఆఫ్ చేసిన తర్వాత ఆవు పాలను హాఫ్ కేజీ అవన్నీ వేసేసుకొని కలిపేసుకుంటే రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత మరి కాస్త చిక్కబడిపోద్ది. ఇంకా మరి మీకు నచ్చిందండి ఈ వీడియో?